పెద్ద కంటేశ్వర్ గారా?
వీడు భరత్ అని,
ఏ సార్, సీతమ్మ పెద్ద కంటేశ్వర్ గారా?
వాళ్ళ నాన్న పేరు వెంకటేశ్వర్లు, వాళ్ళ అమ్మ పేరు సీతమ్మ. ఏమో స్టోరీ చెప్పాలి, అదొక బ్రహ్మ మన షాకింగ్ స్టోరీ. వీడు భరత్ అని ఇంటింటికి తిరిగి ఇన్విటేషన్స్ అన్ని ఇచ్చొచ్చాడు మొన్న స్కూల్లో స్టూడెంట్.
Good good. ఈ పరిస్థితిలో ఆయన రిటైర్డ్ అయిపోయి గోశాల పెట్టేసి ఈ గడ్డి గిడ్డి అని వేసి గోశాల ఎన్ని ఎన్ని ఉన్నాయి, ఎన్ని ఆవులు ఉన్నాయమ్మా?
ఎన్ని ఆవులు ఉన్నాయమ్మా?
11 ఆవులు ఉన్నాయి. 11 ఆవులు ఉన్నాయండి.
11 ఆవులు
దూడలు ఒక 8 9 ఉన్నాయి.
ఏముండయి. Good good. మీరు చూసుకుంటారు ఇట్లా అన్నింటినీ. ఓ సార్ ఎక్కడి నుంచి ఎప్పుడు వస్తారు సార్?
ఈయన రైతు, మా చుట్టమే,
ఎక్కడ ఉంటారు ఉండేది?
హైదరాబాద్లో ఉన్నాడండి ఇప్పుడు.
హైదరాబాద్లో ఉండి ఈ గోశాలని ఇక్కడ.
ఆహా, ఇక్కడే ఉంటాడు, మోకలూరులో ఉంటాడు అయ్యగారు.
Good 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 good.
కరణం గారు వాళ్ళు.
ఓ
అయితే ఇది ఏం చేద్దాం అనుకున్నప్పుడు గుర్తుగా ఇట్లా గోశాల చేద్దాం అనేది అనిపించింది ఆయన.
ఎస్.
అనిపించేసి ఇక వాటిని బాగా చూస్తారు.
నేను ఎందుకంటే నా మిత్రులారా చూడండి,
బయట ఉన్నాయమ్మా?
ఇగో మామయ్య,
ఏడున్నాయా?
బయట ఉండదండి,
ఇదిగోండి ఇటున్నాయి.
ఇట్లా ఓపెన్లో ఉండాలి, వాటిని కండిషన్ కట్టేయకూడదు.
అవును. అరే మరి ఎల్లుండి వస్తారు ఇక్కడికి జనం,
నువ్వు బెదిరితేమో చూడు, కాపులు ఇప్పుడు
సరే మా,
కనుమ పండుగ.
బెదిరితేమో చూడమ్మా
ఏం బెదరోగా
ఏమనలేదు, రండి
కొంచెం. నువ్వు అది ఇంత దీన్ని పట్టుకో, పక్క పట్టుకో, పట్టుకో, దాన్ని పట్టుకో.
ఆయన ఉంటాడులే.
రండి, లోనికి రండి.
ఎస్, గోశాల వేసి ఎంత అంటే ఇట్లా ఓపెన్గా వీటిని.
ఇవి వాటికి దెబ్బ తగలకుండా ఉంటుంది, పనుకున్నా ఇక్కడే ఉంటుంది.
ఎస్, ఎందుకంటే హ్యాపీగా ఉండే. ఏది బంగారాలు free grazing అనమాట చూడు.
Free grazing plus.
ఎందుకంటే
కమాన్ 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 వస్తుంది చూడు.
నా బంగారం రా
కమాన్ బంగారం రా, బంగారం రా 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 రా.
దా దా
సార్ గురుగారు మొన్న సేమ్ మీ ఆవులు కూడా అక్కడ ఉన్న మేము ఉండే చూడు, అక్కడ మేము వెళ్ళేది కొమ్మకోసి ఇచ్చాం, అన్నీ వచ్చేసినాయి.
మా దగ్గరికి వెళ్ళి చూస్తున్నా.
ఒంగోలు బ్రీడ్.
పర్లేదులే, వదిలే
పర్లేదు పర్లేదు, అట్లా ఉండు, అట్లా ఉండు,
దా
వదిలే.
చూస్తున్నా చూస్తున్నా అనమాట. ఎందుకంటే
ఈయన ఇప్పుడు మా కరణం గారండి, ఈయన మా ఊరి కరణం గారు అన్నమాట. వాళ్ళ అబ్బాయి ఈయన రిజిస్టార్గా రిటైర్ అయ్యారు.
దా
పిల్లలు ఐటీలో సెటిల్ అయిపోయారు.
దా దా
వస్తుంది రమ్మ బంగారం రా.
వాళ్ళ అమ్మగారు స్టోరీ వింటే అసలు నాకు చిన్నప్పుడు ఎప్పుడో ఆమెకు ఎందుకు అనిపించిందో, నేను 10 ఏళ్ల 12 ఏళ్ల పిల్లగాడప్పుడు నాకు చెప్పింది ఆ స్టోరీ. మళ్ళీ ఒక 20 ఏళ్ల పిల్లగాడప్పుడు కూర్చోబెట్టి చెప్పింది
ఇదేంటి?
ఆమె.
దా
అమ్మ ఎద్దు వస్తున్నా ఇప్పుడు చూడండి.
అప్పుడు ఈయనకి మా కరణం గారు పెద్ద వయసు అయిపోయింది అప్పుడు, 30 ఏళ్ళు ఆయనకి.
దా దా దా.
పిల్లనివ్వట్ల. అప్పుడు ఒక టైంలో అసలు ఆడపిల్లల్ని ఇచ్చేవాళ్ళు కాదు,
అదే అదే అదే.
ఎదురుగా ఆడపిల్లలకే డబ్బులు ఇచ్చి చేసుకునేవాళ్ళు పెళ్ళి. ఆ వ్యవస్థలో కూడా ఎవరు దొరక్క ఇక్కడ నుంచి తమిళనాడు పోయి అక్కడ పట్టుకొని ఎవరో ఒక చిన్న అమ్మాయిని, ఒక 8 ఏళ్ళు అంట, 6 ఏళ్ళు అంట ఆమెకి పాపం పెళ్ళప్పుడు, 6 ఏళ్ళు ఆమెని పెళ్లి చేసుకుని 30 ఏళ్ళు ఆయన ఇక్కడ తీసుకొని వచ్చాడు. ఆమెకు తమిళం, ఆమె శ్రీరంగపట్నం, తెలుగు రాదు, వీళ్ళకేమో తమిళం తెలీదు. ఇక్కడ తీసుకొస్తే వీడికి ఎందుకు వచ్చిందో, వాళ్ళు ఎందుకు కనపట్ల.
ఆ సీతమ్మ సీతమ్మ ఇదేంటి
సీతమ్మ ఎందుకు వచ్చిందో తెలియక పాపం రోజు ఏడ్చేదంట. ఇంకా నేను ఊరికి పోతాను ఏదో తమిళంలో ఆడితే వీళ్ళకి ఏం తెలియదు కదా. ఇంకా అట్నే ఉండి చిన్నగా తెలుగు నేర్చుకొని పనులు నేర్చుకొని పిల్లల్ని కానీ పెద్ద అయిపోయి అట్లా పాపం స్టోరీ చెప్తుంటే అంటే అసలు అసలు ఎంత ట్విస్ట్లు, ఎన్ని ట్విస్ట్లు, పాపం బాధ ఏడ్చుకోవడా, నా ఏడుపు కూడా అర్థమయ్యేది కాదురా.
అద్భుతం అంటే
నేను తమిళంలో ఏడ్చేవాడిని, నేను ఎందుకు ఏడుస్తున్నాను అర్థమయ్యేది కాదు అనేదా. ఆమెని గుర్తుగా పాపం ఆయన వాళ్ళ అమ్మది గుర్తు పెట్టుకొని ఆమె పేరుతోటి శాశ్వతంగా గోశాల పెట్టాడు అనమాట
గోశాల కార్యక్రమం చేశాడు.
సీతమ్మ
సీతమ్మ.
సీతమ్మ గారు మీ అందరికి భోజనం పెడుతున్నామ్మా. సీతమ్మ గారు భోజనం పెడుతున్నాను మీకు. ఆ బంగారు తల్లి కోరిక ప్రకారమే మీరు అందరికి భోజనాలు.
మేమంతా మిమ్మల్ని చూస్తానికి వచ్చాం.
ఎప్పుడేసావు ఈ రంగు?
రాత్రి మాయా
అది మామూలు కనుమకేస్తారు కదా.
కనుక చేస్తారులే కానీ
నేను కనుమ రోజు ఇక్కడ కార్యక్రమం పెట్టా, అందరూ ఇక్కడికి వచ్చి రంగులేయటం.
మళ్ళీ చేద్దాం.
అలాగా
దా
మా పశువులు సంక్రాంతిలో కనుమ రోజు వీటన్నిటిని అలంకరించుకునేవాళ్ళు. ఈ దేశాన్ని మొత్తం దున్ని ఇన్ని కోట్ల మందికి అన్నం పెట్టిన జాతి అది.
కరెక్ట్ కరెక్ట్ అసలు
దేశాన్ని దున్ని అన్నం పెట్టిన
దున్ని వ్యవసాయాన్ని
కష్టపడి అన్నం పెట్టి మనల్ని పెంచినాయి.
పెంచిన జాతి అది.
నీ పెంచటం వల్లనే మేము ఇంతమంది అయిపోయాం. ఇన్ని కంప్యూటర్లు, ఎన్ని మిషన్లు, సినిమాలు
వాళ్ళ అమ్మాయి చెబుతుంది వినమని.
మీరు ఇచ్చిన కష్టంతో మేము మా ఒళ్ళు పెంచుకొని మేము
అంతేగా, దేశం మొత్తం దున్ని మనకు అన్నం పెట్టి
దున్ని మీ కష్టం. మీ తాతలు తండ్రులు చేశారులే, మీరు చేయలేదులే. దగ్గర రమ్మని ఏదే కొత్త ఉంటుంది వెళ్ళరు.
ఏముందిగా
మొత్తం దాని సంతానేనండి, దీని సంతానం
దేని సంతానం పెద్దది. ఊరు
ఓకే,
ఊరు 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 ఇవన్నీ
ఊరు ఊరు
దాని ఎక్కువ అండి.
బాగానే మొత్తం ఒంగోలు.
ఒంగోలు జాతి. గుడ్, బాయ్ బాయ్, ఉంటామమ్మా, ఎంజాయ్ చేయండి.
మనం ఒంగోలే మన నేటివ్, మన ఆంధ్రాకి
నాకేంటంటే అది లోపల కట్టేదానికి వదిలితే కొంచెం కాళ్ళు కొంచెం
ఇలానే ఉంచాలి.
మన ప్రసాదం కడతంతా కూడా 4-5 ఎకరాలు వదిలేదు.
ఇది ఇయర్లీ వన్స్ ఆయన వాళ్ళు ఉన్నప్పుడే రోజు ఇంక సాధువులు సత్సంగాలు. నేను చిన్నప్పుడు కూడా బాగా ఇక సాధువులు అందరూ వచ్చి కూర్చొని గంజాయి తాగుతా అండ పిండ బ్రహ్మాండంలో ఏముందని మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. ఎగ్గులో యూనివర్స్లో ఊంబులో మొత్తం ఉంది ఒకటేనని వాళ్ళు చేసి చెప్పేవాళ్ళు అప్పట్లో. రండి,
ఆశ్రమం ప్రాంగణం
ఇలాంటి లోపలికి రావచ్చు, రండి.
ఇక్కడ మనం ఆరాధన కూడా చేస్తాం.
గుడ్ గుడ్, మంచిది.
వీళ్ళందరూ మన వాళ్ళందరూ బాగా వాలంటీరింగ్ పాపం, అంతా డెకరేషన్. కూర్చోండి, ఇగో ఇది పెట్టుకోండి. ఇట్లా మా తాతయ్య గారు పెట్టుకునేవాడు అనమాట కమండలం.
ఇదే
ఊరు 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 ఆయన పెట్టుకుని పెద్ద ఆయన. అబ్బా పట్టుకోండి పట్టుకో.
పెట్టుకోండి, ఏం కాదు. ఇటు పెట్టుకొని దానిలో మాల పెట్టుకొని ఇటు అనుకునేవాళ్ళు, జపమాల పెట్టుకొని.
అందుకని ఈ పూటకి వేసుకొచ్చా పర్లేదు.
ఈ కాన్సెప్ట్ అనమాట. ఇట్లా ఇట్లా మాల ఇట్లా అనుకుంటా చేస్తూ ఉండేవాళ్ళు. అబ్బాయికి అంటే అడ్డం అమ్మ.
ఇది వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశ్రమం అండి. ఇది గురువు గారు ఎస్టాబ్లిష్ అయిన చెరుకూరి వెంకటరామయ్య గారని మా అమ్మగారు వాళ్ళ తాతగారు. సో దీని ఉద్దేశం ఏంటంటే ఊర్లో ప్రతిదీ బ్యాలెన్స్ చేయడానికి ఒక ప్యారలల్ సిస్టమ్ ఉండేది. ఎమోషన్ బ్యాలెన్స్ చేయడానికి ఇప్పుడు ఇక్కడ సాధువులు ఉండేవాళ్ళు, ఎవరైనా జ్వరం వచ్చిందనో భయపడ్డారనో ఇదనో వస్తే ఇక్కడికి వచ్చి ఇట్లా ఇవి బూది తీసుకొని ఇలా పెట్టేసుకొని వాడు పోయేది.
తీసుకొని భూమి అంటే పోయింది పో అంటారు.
దాంతోపాటు ఇది ఒక హ్యారీ పాటర్ స్కూల్ లాగా ఉండేది. అన్ని రకాల ఆల్టర్నేటివ్ ఎడ్యుకేషన్ ఉండేది. పరసు వేదని బంగారం తయారు చేయడం నేర్చుకున్నాడు ఒక ఆయన. మైలతత్వం అని శ్రీశైలం కొండల్లో మైలతత్వం ఉంటుంది, అది మన గ్రీన్ కలర్లో కొండలకి పట్టు ఉంటుంది కదా, దాన్ని పాదరసాన్ని గడ్డగట్టించి బంగారం తయారు చేయడం అనేది ఒక విద్య. అది కూడా ప్రాక్టీస్ ఉండేది. తర్వాత ఇక అన్ని మెస్మరైజింగ్ దగ్గర నుంచి మెడిసిన్ బాగా చేసేవాళ్ళు, ఆల్టర్నేటివ్ మెడిసిన్. మా తాతగారు ఒక మెడిసిన్ తయారు చేసేవాళ్ళు, పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుట్టేవాళ్ళు. తుంగగడ్డలు ఉంటాయి కదా, తుంగగడ్డల్ని ఎండబెట్టి నెయ్యిలో క్లీన్ చేసి నెయ్యిలో వేయించేసి పౌడర్ చేసి ఆ పౌడర్ రోజు ఇంత తీసుకుంటే పిల్లలు పుట్టేవాళ్ళు. ఎందుకంటే ఆ తుంగకి ఆ రూటింగ్ కెపాసిటీ, ప్రొడక్టివ్ రీజనరేటివ్ ఇంకా అసలు అది వాడు చచ్చిపోదు కదా అది.
ఇంప్రూవ్ చేయటం శక్తి ఉంది. అది చచ్చిపోదు, ఎత్తేసి చచ్చిపోదు అది.
సో అందుకని దానిలో ఆ మ్యాజిక్ను వాళ్ళు ఐడెంటిఫై చేసి చేసేవాళ్ళు.
మరణం లేని ఒక
అట్లానే పిచ్చి బెండ చెట్టు అని ఉండేది. ఆ బెండ చెట్టు పీకి వేరుని ఇట్లా గీకేసి ఆ జిగురుని పుండు మీద అంటిస్తే పుండు తగ్గిపోయేది. తేనె మైనము, కొబ్బరి నూనె, గంధ సింధూరం ఈ మూడింటితోటి ఒక క్రీమ్ లాంటిది తయారు చేసేవాళ్ళు, సైవాల్ లాంటిది. ఎటువంటి గాయాలైనా మానిపోయి. అభయామోదం అని ఒక మోషన్స్ అవడానికి ఒకటి చేసేవాళ్ళు. భాండారం అని ఒకటి చేసేవాళ్ళు, కంప్లీట్ న్యూట్రిషన్ సెల్, ఈ శిలాజిత్తు ఇవన్నీ. సో అదంతా ట్రెడిషనల్ విజ్డమ్ ఉండేదన్నమాట. అందుకని మెంటల్గా సిక్ అయిన వాళ్ళు, ఫిజికల్గా సిక్ అయిన వాళ్ళు, అందరు బ్రహ్మంగారి మఠం అంటారు.
బ్రహ్మంగారి మఠం అంటారు దీన్ని.
సో ఎవ్రీ ఇయర్ ఈ జెండా ఇదంతా ఊరేగించేసి ఆరాధన చేస్తారనమాట.
Nice nice nice
గొప్ప మహానుభావులు కూర్చున్న ప్లేస్లో మనం కూర్చున్న సంతోషం.
nice nice nice.
ఈయన గురువు గారి కొడుకు ఆయన,
ఓ
ఆహా,
మా అమ్మ వాళ్ళ మేనమామ ఆయన, మా అమ్మ వాళ్ళ తాత ఆయన.
ఓ
ఆయనది
ఇదే ఆయన ఫోటోనే,
ఆయన ఈ ఫోటోవే ఆ ఫోటో
ఓహో
ఈ ఫోటో అన్నమాట.
అది ఇది ఒకటే.
ఈ ఫోటో
ఆయన ఈయన పూజలో ఉండేవాడా?
ఈయన చాలా ప్రయాణం చేసేవాళ్ళు. కాశీ అప్పుడు ఆల్మోస్ట్ ఒక 200 మంది వెళ్ళారు ఊరి నుంచి. ఎన్ని నెలలు? 6, 7 నెలలు ప్రయాణం.
నడిచి
నడిచి కదా, ట్రైన్ దొరికితే ట్రైను, నడిస్తే నడుచు, అట్లా మనుషులు, సరంజామా, వంట పాత్రలు మొత్తం.
ఊరిని ఎక్కడికి?
కాశీకి.
కాశీ.
కాశీకి
అప్పుడు కాశీ పోయినా కాటికి పోయినా ఒకటేననే సామెత కదా.
ఉండేది కదా.
అయినా ట్రైన్ పట్టుకుంటే 6 నెలలు ఎందుకు పడుతుంది?
ఇది అమ్మవారి
ట్రైన్ దొరికిన చోట ట్రైను, నడక
వెళ్తున్నాడు.
అప్పుడు ట్రైన్లో
ఇంకా వేరు వేరు క్షేత్రాలు కదా.
రండి, ఇటు రండి, అమ్మవారి శిల చూడండి.
అమ్మవారి
ఆహా, వీరు అమ్మమ్మ, మా అమ్మ వాళ్ళ అమ్మమ్మ ఏమా, ఆయన భార్య.
ఆహా. ఓ
ఆయన బతికుండగానే ఏమో చనిపోతే ఏమకి ఇట్లా ఏర్పాటు చేసి పూజ చేసేవాడు ఆయన.
గురు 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 గురు.
ఓరి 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 ఓరి. అంటే ఒక దైవ స్వరూపురాలుగా
దైవరాల వీధి
చేసి ఆమెకి ఆయన బతికుండగానే పూజ చేసి ఇక రోజు నైవేద్యం పెట్టేవాడు.
గ్రేట్ గ్రేట్ గ్రేట్.
అందుకని మేము కంటిన్యూ చేసేసి ఇప్పుడు అదేమైపోయిందంటే ఏదన్నా ఇక్కడికి వచ్చి దండం పెట్టుకున్న బట్టలు పెడితే మంచి పని జరుగుద్ది అనేటట్టుగా ఒక ఊర్లో ఒక ఇది అయిపోయింది అనమాట.
ఆయనగా మా వచ్చేసి
ఆమె సమాధి ఇది, వాళ్ళ చెల్లెలది ఇది, ఇది ఆమె అట్లానే ఆమె
ఓరి ఓరి ఓ ఆమె కూడా ధ్యానం చేస్తాను, ధ్యాన స్థితిలో ఉంది.
రండి
ధ్యానం, ఆమె ఆశ్రమమే.
కళ్ళన్నీ కూడా చూడు, కళ్ళన్నీ కూడా అదే అదే
ఆమె అసలు సన్యాసిని, పెళ్ళి లేదు ఆమెకి.
తురయ స్థితిలో ఉంది అది అమ్మ.
అవును. ఇప్పుడు ఇది మా అమ్మ వాళ్ళ తాతలది, నాన్న నాన్నను నాన్న అమ్మ. ఇది మా మిస్సెస్ వాళ్ళ తమ్ముడు చనిపోయాడని చెప్పానే.
ఓ ఓ చిన్న వయసులో ఇప్పుడు అంటారే.
సో ఆయనకు కూడా గుర్తుగా ఉంటుందని పెద్దవాళ్ళతో పాటు ఇట్లా దీపారాధన కార్యక్రమం అంతా పెట్టుకున్నాం.
ఇది చెరువు, ఇది పక్కన చెరువు చూడే అద్భుతంగా ఉంది. ఎస్,
నైస్ నైస్.
ఇదేమో మా తాతగారిది, మా అమ్మ వాళ్ళ నాన్నగారిది, మా అమ్మ వాళ్ళ నాన్న అమ్మ ఈ సమాధిలో.
ఇది సమాధి
అట్లానే గురువు గారి శిష్యురాలు ఆమె ఒక ఆమె.
శిశు గారు అలా
మంచి ధ్యాన స్థితి ఉంది గురుగారు ఇక్కడ.
ఇక మంచి ప్రాంగణం లేదు, శిశు ఉంది. ఆ చర్చి కన్నా అడిగారు, అక్కడ కూడా వెళ్దాం గురుగారు.
గురుగారు వచ్చారా?
చర్చికి అడిగారు కాబట్టి వెళ్ళేసి వద్దాం.
వెళ్దాం, వెళ్ళాలా మనకేదైతే ప్రార్థనా మందిరం ఏదైనా అంతే.
మన మనకంతా సమానమే.
ఇప్పుడు ఒక ఆయన చెప్తాడు, మనం ఎవడన్నా చెప్పింది అర్థం కావట్లేదంటే ఆ భాష మనకు తెలియట్లేదు అని అర్థం, అంతేకాని అది రాంగ్ అని కాదంటాడు.
అబ్బబ్బబ్బబ్బబ్బా ఏం డైలాగ్.
ఇది రాఘవేంద్ర స్వామి ఇదండి. పొద్దున మనకి ఐఎస్ నుంచి వచ్చాడు కదా అబ్బాయి, వాళ్ళ మదరు వాళ్ళ ఇది వాళ్ళంతా చూస్తారు. ఇది
చెరువు బాగుంది, వాతావరణం ప్రాంగణం.
వాతావరణం.
ఇదంతా చెరువు.
ఇంకా తాటి చెట్లు ఉన్నాయి గురుగారు, తాటి చెట్లు టెంకాయ చెట్లు అయ్యి.
పల్లెలో మీకు పాపం బాగా అభిమానులు ఉంటారు, మిమ్మల్ని ఫోటోలు దిగుతారు, దిగండి ప్రశాంతంగా, ఏం కాదు.